మంచిర్యాల జిల్లా చెన్నూరు ఎస్బీఐ బ్యాంకులో బంగారం చోరీ కేసును పోలీసులు ఛేదించారు. బ్యాంక్ క్యాషియర్ రవీందర్తో పాటు మరో ముగ్గురు నిందితులను అరెస్టు చేసి పదిహేను కిలోల రెండు వందల ముప్పై ఏడు గ్రాముల బంగారం, లక్ష అరవై ఒక్క వేల ఏడు వందల ముప్పై రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. నాలుగు వందల రెండు మంది గోల్డ్ లోన్ ఖాతా నుంచి పన్నెండు కోట్ల అరవై ఒక లక్షల రూపాయల విలువ చేసే ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఏడు కిలోల బంగారం దొంగిలించి ఇతర బ్యాంకుల్లో తాకట్టు పెట్టి డబ్బులు తీసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. నిందితులు క్రికెట్ బెట్టింగ్కు అలవాటు పడి ఈ నేరానికి పాల్పడినట్లు విచారణలో తేలిందని అన్నారు.
Fifteen point two three K G gold recovery కూడా జరిగింది. మొత్తం ఇన్సిడెంట్ లో దాదాపు ఫార్టీ ప్లస్ మెంబర్స్ కి భాగీదారీ ఉంది. కానీ ముఖ్యంగా bank manager, bank cashier and ఒక అవుట్ సోర్సింగ్ స్టాఫ్, వాళ్ళు ముగ్గురు కలిసి బ్యాంక్ నుంచి లోన్ లో తీసుకున్న గోల్డ్ కి వాళ్ళు వేరే బ్యాంక్ లో తీసుకువెళ్లి జమా చేసి మళ్ళీ లోన్ తీసుకు ఈ మొత్తం ప్రాసెస్ లో వాళ్ళకి సహాయం చేసిన ప్రైవేట్ గోల్డ్ ఫైనాన్స్ చేసిన వాళ్ళు కంపెనీస్ ఇంపార్టెంట్ పర్సన్ ఎవరెవరు వాళ్ళకి గోల్డ్ తీసుకుంటున్నారు రవీందర్ నుంచి అండ్ వాళ్ళకి అకౌంట్ లో డబ్బు డిపాజిట్ చేశారు, వాళ్ళకి కూడా అప్రిహెండ్ చేయడం, అరెస్ట్ చేయడం జరిగింది.